kamareddy లోని శ్రీ కాలభైరవ శ్రీ ఆంజనేయ స్వామి గుమస్తా కాలనీలో గల ఆలయంలో శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యం కళ్యాణ మహోత్సవం వేద పండితులు బ్రహ్మశ్రీ గంగవరం ఆంజనేయ శర్మ ఆధ్వర్యంలో నిర్వహించారు. పెండ్లి కావలసిన యువతి యువకులు, సంతానం కావలసిన వారు పూజలో పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా ఆంజనేయ శర్మ మాట్లాడుతూ ఈ పూజలో పాల్గొన్న భక్తులు సంవత్సరంలోపు పెళ్లి కాని యువతి యువకులకు పెళ్లి జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ అధ్యక్షులు మధ్యల వెంకటేశం, ప్రధాన కార్యదర్శి చిలా ప్రకాష్, కోశాధికారి భూషణ రాజశేఖర్, పైడి ఆంజనేయులు, కొక్కొండ బాలప్రసాద్, నంగునూరి తదితరులు పాల్గొన్నారు.
తర్వాత కుమారస్వామి అని మరొక పేరు, కార్తికేయుడు అని మరొక పేరు ఈ స్వామి వారికి వచ్చింది. లోకంలో జాతక కుండలిలో కాలసర్ప దోషాలు కానీ లేదా ఇతరమైనటువంటి వారే సుబ్రహ్మణ్య స్వామి ఎంత అందంగా ఉన్నాడో చూడండి. కోల ముక్కు, చక్కగా చక్కటి పెదవుల వంక, దాని తర్వాత అభయహస్తము, చేతులలో ఆయుధాలను ధరించి కిరీటధారి అయి ఆ పరమేశ్వరుడు కుమారస్వామి రూపంలో ఆ పరమేశ్వరుడి యొక్క శక్తి ద్వారా ఆయన జన్మించడం జరుగుతుంది. పార్వతీదేవి మానస పుత్రుడిగా కుమారస్వామి జన్మించడం జరుగుతుంది. తర్వాత తారకాసుర సంహారం జరుగుతుంది. తారకాసుర సంహారము, రాక్షస సంహారం ఎప్పుడైతే జరిగిందో అప్పుడు దేవతలందరూ కూడా సంతోషపడ్డారు. చక్కగా తమ పరిపాలన సజావుగా కొనసాగేటట్టుగా వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. ఆ రకంగా ఈ అది లైవ్ లో వెళ్తున్నారు, అందరూ ప్రపంచం అందరూ చూస్తున్నారు. మీరు మాట్లాడిన తర్వాత గోక్కున్న తర్వాత ముక్కులలో వేళ్లు పెట్టుకున్న అవన్నీ కూడా అటు పోతాయి, మొత్తం ప్రపంచం అందరూ చూస్తారు. ఇంత గలీజ్గా ఇక్కడ గుమాస్తా కాలనీలో ఉన్న వాళ్ళని అనుకుంటారు. క్రమశిక్షణతో ఉండి కార్యక్రమాన్నంతా చూడండి, భక్తిగా ఇటువైపు చూడండి, చూసి తరించి ఆనందాలను పొందండి. అందరూ మహోత్సవ నక్షత్రం తంతునా అనేన జగద్రక్షణ హేతునా పూజ, సర్ప పూజ అవన్నీ కూడా చేసుకోమని చెప్పినాను. గురువు గారు నాకు ఎనిమిది తొమ్మిది ఏళ్ళయింది పెళ్ళై, నాకేం సంతానం అవుతుంది, ఇంకా నేను ఆశలు వదులుకున్నా అని అన్నాడు. షష్ఠి తిథి తర్వాత అన్ని నక్షత్రం అంతా యోగ్యమైన నక్షత్రం అన్ని కలిసిన రోజు మనం పెళ్లి చేస్తున్నామే. పెళ్లి చేయడం వలన ఇదే సంవత్సరం వచ్చే సంవత్సరం వరకల్లా దేవతలు గర్భగృహంలోకి ప్రవేశమవుతారు. ఈ ముగ్గురు దేవతలు, దాంతో దేవతలే ఇవాళ కళ్యాణం స్వయంగా వాళ్లే ఒకటిన్నర రెండు రోజులు.